ఏపీలో ప్రజలకు ఊహించని ట్విస్ట్, బిల్లుపై బాదుడు. సాధారణంగా వాడుకున్న విద్యుత్కే బిల్లు, ఇప్పుడు బిల్లుపైన కూడా ఛార్జీలు. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లింపులు చెల్లించడం ఇక కుదరదు. పంపిణీ సంస్థ యాప్, వెబ్సైట్లో చెల్లింపులతో అదనపు ఛార్జీల మోత. అయితే వినియోగదారులపై నెలకు దాదాపు ముప్పై కోట్లు అదనపు భారం. ప్రతి నెల మనం వాడుకున్న విద్యుత్కు తగ్గట్టు బిల్లు రావటం సహజం. కానీ ఇప్పుడు బిల్లు పైనే ఛార్జీలు పడటం వినియోగదారులకు షాక్ గురిచేస్తుంది. బిల్లుపై మళ్ళీ బిల్లు ఏమిటని ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమే. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన వేళ విద్యుత్ వినియోగదారులకు సంబంధించి మనం చూసుకుంటే, అయితే ముఖ్యంగా చూసుకుంటే వినియోగదారులపై ప్రతి నెల దాదాపు ముప్పై కోట్ల వరకు అదనపు భారం పడుతుంది. ఇది కూడా విద్యుత్ ఛార్జీల పైన వేసే ఆ ఛార్జీ కావటం విశేషం. అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచడం పోమని ఉమ్మడి మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన చంద్రబాబు మాట అయితే నిలబెట్టుకోవాలని చెప్పేసి అంటున్నారు. అయితే కరెంటు బిల్లు ఎక్కడా పెంచలేదు. కాకపోతే ఏదైతే మనం అమౌంట్ అయితే కడతామో థర్డ్ పార్టీ యాప్లు వీటి ద్వారా చేయడం వల్ల వాటి నుంచి మళ్ళీ అదనంగా డబ్బులు అయితే వసూలు చేస్తున్నారన్నమాట. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే తొందరలోనే ఈ కరెంటుకి సంబంధించి కరెంటు బిల్లులు తగ్గే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతుంది. సో కరెంటు బిల్లు ఖచ్చితంగా అయితే తగ్గించబోతున్నారన్నమాట. గతంలో వన్ రెండు వందలు ఇలా వచ్చే బిల్లులు ఇప్పుడైతే మనకి ఏడు వందలు ఎనిమిది వందలు అయితే వస్తూ ఉన్నాయి. మూడు వందలు వచ్చే బిల్లు అయితే వెయ్యి రూపాయలు దాటింది. సో కొంతవరకు మళ్ళీ తగ్గించి ఈ బిల్లులు రేట్లకు సంబంధించి ఒక గతంలో రెండు వందలు వచ్చే బిల్లు ఇప్పుడు ఒక ఐదు వందలు వచ్చే విధంగా అయితే చేసేందుకైతే కసరత్తు మొదలు పెడుతున్నారు. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.